హాయ్ ఫ్రెండ్స్, మీ ముందుకి కొత్త బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకొచ్చానండి. టేస్టీ టేస్టీ బ్రేక్ఫాస్ట్ మీరే చూస్తారు కదా. అదిగోండి, ఎండాకాలం వచ్చిందంటే మనం బియ్యం వడియాలు పెట్టుకుంటాం కదండి, ఆ వడియాలండి. ఆ వడియాలు అదిగోండి వేపాను, నూనెలో వేపితే అలా అవుతున్నాయి కదండి. తర్వాత టమాటా, ఉల్లిగడ్డ, ఓ పచ్చిమిరపకాయ, కరివేపాకు కోసుకొని అయితే పెట్టుకున్నామండి. అదిగోండి చూస్తున్నారు కదా, అవైతే వేపినాయండి. చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకోండి వడియాలనేది, బియ్యం వడియాలనేది. అవి చూస్తున్నారు కదండి, చుంచితే ఊరికనే చించు ఇది చిన్న చిన్న ముక్కల్లాగా అవుతుంది. మనము నూనెలో ఫ్రై చేసాం కదా, వేపిన తర్వాత అదిగోండి చూస్తున్నారు కదా, చాలా చాలా టేస్టీ బ్రేక్ఫాస్ట్ అండి. ఎంత బాగుంటుందో ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. అదిగోండి ఆ మూకుడు పెట్టుకున్నాం కదండి, మూకుట్లో ఆయిల్ పోసేసుకుందాము. ఆయిల్ వేడయ్యాక మనము పోపు దినుసులు మాత్రం వేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర. నిజంగా ఒక్కసారి మీరు ట్రై చేయండి, నేను చెప్పడం అబద్ధమని కాదు, చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మీరు ఇలా చేసి పెట్టండి. ఉత్తిగా వేపి తింటే దాంట్లో ఏం బలం ఉండదు. ఇలా చేసి పెట్టారనుకోండి పిల్లలు ఇష్టంగా తింటారు. అదిగోండి ఆయిల్ అయితే వేడైంది కదా, ఉల్లిగడ్డలు వేసేసాము, పచ్చిమిరపకాయలు కూడా వేసేద్దాము. చూస్తున్నారు కదా, అవి మంచిగా వేగాలండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరైతే ఒకసారి అయితే చూడండి, ట్రై చేయండి. మ్యాక్సిమం ఉంటాయి వడియాలు, ఎండాకాలం వచ్చిందంటే వడియాలు అందరూ పెట్టుకుంటారు. అదిగోండి ఉల్లిగడ్డలు అయితే మంచిగా వేగుతున్నాయండి. దాంట్లో మనం కొంచెము కరివేపాకు కూడా వేసుకుందాము. అదిగోండి కరివేపాకు కూడా మంచిగా కలుపుదాము. తర్వాత కొంచెము అల్లం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాము. దాని ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదండి. కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్టు, కొంచెము పసుపు కూడా వేసుకుందాము. చూస్తున్నారు కదండి, చాలా చాలా బాగుంటుంది. తర్వాత టమాటా వేసుకుందాము. టమాటా మంచిగా దాంట్లో వేగాలండి. ఉడికిన తర్వాత మనము దాన్ని టిఫిన్ లాగా చేద్దాము, చాలా బాగుంటుంది. మూత అయితే పెట్టేద్దామండి, ఎందుకంటే టమాటా అనేది ఆయిల్లో ఉడకాలి కదా, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది. ఆయిల్లో మంచిగా టమాటా అనేది ఉడకాలండి. అది గుమగుమలాడిపోతుంది. నిజంగా వెరైటీ, ఊరికే ఒకటేలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా చేసుకున్నాం అనుకోండి బియ్యం వడియాలతోటి చాలా చాలా బాగుంటుంది టిఫిన్ అయితే. పొద్దుట పూట కూడా మనం ఇలా టిఫిన్ చేసుకొని తిన తిన్నారనుకోండి చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా ఇలా చేసి పెట్టామంటే చాలా బాగుంటుంది. కొంచెం అయితే కారం అయితే వేసానండి, చూస్తున్నారు కదా, కారం వేసుకొని కొంచెము కారానికి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసుకుందాము. మంచిగా కలుపుదామండి.
పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి, మీరు కూడా ఇష్టంగా తింటారు పెద్దవాళ్ళు. కొంచెం ధనియాల పొడి వేసేసాను. కొంచెము మన దగ్గర జీలకర్ర మెంతుల పొడి ఉంటుంది కదండి, అది కూడా వేయండి. దాని ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అది మీ ఆప్షన్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. నేనైతే వేసుకున్నాను. నేను చేసేది కొంచెమే కదండి, అందుకనే కొన్ని వాటర్ పోసాను. చూస్తున్నారు కదా, కొన్ని వాటర్ పోసేసి వాటర్లో టమాటా అనేది మంచిగా ఉడికిచ్చేద్దాము. ఇప్పుడు మనం చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదండి, అవి వడియాలు, ఆ చిన్న చిన్న వడియాల ముక్కలు మనం దీంట్లో వేసుకుందామండి. అది కూడా మంచిగా ఉడికిపోవాలి. ఎంత బాగుంటుందండి దాంట్లో ఉడికిన తర్వాత పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది ఆ వడియాలు అనేది. కడుపు అయితే నిండిపోతుందండి నిజంగా. అది అలా తిన్నామంటే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. అగోండి మంచిగా దాంట్లో ఉడికిపోతుంది వడియాలు అనేది. అగో చూస్తున్నారు కదా, టిఫిన్ తయారైపోయిందండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ మాత్రం చేయండి. ఎలా ఉందో ఒకసారి అయితే చెప్పండి, షేర్ చేయండి. అది చూస్తున్నారు కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సరేనా?